సొలొమోను రచించిన పరమగీతం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. రెండవ వచనంలో మొదటి భాగాన్ని మనం సంపూర్ణంగా ధ్యానం చేశాం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. కాబట్టి అతడు అనగా సొలొమోను రాజు. మనము ఆలోచించినట్లయితే పరమగీతాన్ని నాలుగు రకాలుగా మనం ధ్యానం చేయాలి. భార్యాభర్తలకున్న సంబంధ బాంధవ్యాన్ని ఇందులో మనము అర్థం చేసుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ప్రేమించాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయినాడు. దేవుడు భర్తగా, ఇశ్రాయేలు జనాంగము భార్యగా వారి జీవితాల్లో ఎటువంటి సంబంధం కలిగి ఉండాలో ఈ భాగంలో గుప్తమై ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడవది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి సంఘానికి ఉండే బాంధవ్యాన్ని కూడా ఈ పరమగీతంలో మనము ధ్యానం చేయాలి అని నేను చెప్పాను. నాలుగవ రీతిగా మనం ధ్యానం చేయవలసింది ఏమిటి అనగా, ప్రభు వారికి విశ్వాసికి ఉండే సంబంధం ఈ యొక్క పరమగీతంలో వ్యక్తపరిచినట్లుగా మనం చూస్తాం. ఈ నాలుగు వ్యాఖ్యానాలు లేక ఈ నాలుగు ఉద్దేశాలు మన మనసుల్లో ఉంచుకుని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దానిని సరిగా అన్వయం చేసుకోవడం ద్వారా ఆధ్యాత్మిక క్షేమాన్ని పొందుతాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అతడు అనగా సొలొమోను రాజు, నన్ను అనగా షులమితి. ఆమె అంటుంది, నోటి ముద్దుల చేత అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. ప్రియరా, నేను కొన్ని ముద్దుల గూర్చి నేను జ్ఞాపకం చేశాను. ముద్దులో ఉన్న సమాధానం, ముద్దులో ఉన్న క్షమాపణ, ముద్దులో ఉన్న పరిచర్య, ముద్దులో ఉన్న అభిషేకం, ముద్దులో ఉన్న ప్రేమ నేను జ్ఞాపకం చేశాను. ఆ ముద్దు చాలా యోగ్యమైనది. ఎట్ the same time, అదే సమయంలో ముద్దు పెట్టుకున్నట్టుగా పెట్టుకుని ద్రోహం చేసిన సందర్భాలు కూడా మనము ధ్యానం చేశాం. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువారిని ముద్దు పెట్టుకుని అప్పగించాడు అండి. ద్రోహకరమైన ముద్దు. మన ముద్దు ఏ రీతిగా ఉందో ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఒక్కొక్కసారి ముద్దు పెట్టుకుంటాం, తాత్కాలికమైన ముద్దు. ప్రియులరా, ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకుంది. ముద్దు పెట్టుకుని నయోమిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. మన యొక్క ముద్దులు తాత్కాలమైన రీతిగా కాకుండా, మన ముద్దులు ద్రోహము చేసే రీతిగా కాకుండా, మన ముద్దులు యథార్థమైన రీతిగా ఉండాలి.
ఆ సోలార్ ప్యానల్స్ ఏ విధంగా అయితే సన్ ద్వారా ఎనర్జీని తీసుకుంటున్నది, ఈరోజు మన జీవితాల్లో దేవుని ద్వారా దేవుని పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటున్నాం. ఆలోచించాలి.
దేవుడు మహిమ కలిగిన దేవుడు అని చార్లెస్ స్పర్జన్ గారు అన్నమాట, the prince of preachers. ఇక్కడ ఈ ఫోటో చూడండి, గొప్ప దైవజనుడు చార్లెస్ స్పర్జన్. మా అన్నగారి పేరు కూడా ఈ దైవజనులు సంబోధించే నాన్నగారు పెట్టారు, జాన్ స్పర్జన్ అని. అంటే చార్లెస్ స్పర్జన్ గారు అన్న మాట ఏంటిదనగా, దేవుడు మహిమ కలిగిన దేవుడు అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆయన మనుషులు మహిమపరిచే విధంగా జీవించినప్పుడు, ఆ మనుషులని మహిమపరిచే విధంగా ఆశీర్వదించినప్పుడు అని తెలుస్తుంది. ఈరోజు దేవుడు నిన్ను మహిమపరచాలని, దేవుడు మహిమ కలిగిన దేవుడు నీ జీవితాల్లో మహిమ పొందే విధంగా నువ్వు జీవించాలని దేవుడు ఆశ కలిగిన దేవుడు ఉన్నారు అనంటే, సోలార్ ప్యానల్స్ ఏ విధంగా సన్ నుంచి ఎనర్జీ తీసుకున్నాయో, దేవుడి నుంచి పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకొని రెన్యూ అవుతున్నామా మన జీవితాన్ని అనేది ఆలోచించాలి. Are we led? ఒకసారి ఆలోచించాం. మనం దేవుడి ద్వారా నడిపింపబడితే సమాధానం ఉంటుంది, ప్రాస్పెరిటీ ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, దేవుడి ఖ్యాతి పొందే విధంగా. లేకపోతే మనము లోకం ద్వారా ప్రేరేపింపబడి మనం జీవిస్తుంటే పాత జీవితంలో ఉంటాము, మనం లోకాశాలలో మనం జీవిస్తుంటాం, లోక స్నేహాలలో బ్రతుకుతుంటాం, బ్రేకప్లలో బ్రతుకుతుంటాం, వ్యసనాలలో మనం బ్రతుకుతూ ఉంటాం, కోపాలు, పగలు, ద్వేషాలలో బ్రతుకుతుంటాం. ఇవన్నీ కూడా ఒకటి సాధిస్తాయి తెలుసా? నేను చెప్పే మాట, దేవుడు మన జీవితాల్లో ఆయన ఉద్దేశం నెరవేర్చే విధంగా మనం జీవించాలని, సాధించుకోవాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడైతే మనము ఈ లోకాశల ద్వారా ప్రేరేపింపబడి నడిపింపబడతామో, గాయపడ్డ గతం ద్వారా ఎంతమంది ఈరోజు తాగుబోతులు ఉన్నారు, గాయపడ్డ గతం ద్వారా ఎంతమంది వైవాహిక జీవితాల్లో సమాధానం లేకుండా, గాయపడ్డ గతాల ద్వారా ఈరోజు సంబంధాలు సరిగ్గా లేకుండా ఉన్నాయి, గాయపడ్డ గతం ద్వారా మాటల్ని పట్టుకొని సంబంధాలను చూసుకొని ప్రవర్తనని దూరపరిచే విధంగా ఎంతమంది లేరు ఈరోజు. ఈ కార్యక్రమాన్ని చూసేవారు, ఈ వీడియోని చూసేవారు ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ఒకటి సాధిస్తాయి. ఏంటిదంటే మన ప్రవర్తన మారిపోతుంది, దేవుడి నుంచి మనం దూరం అయిపోతుంటాం, సంబంధాలు దూరం పోతుంటాం. అతి ముఖ్యంగా మీరు గమనించండి, ముళ్ళతో బ్రతుకుతుంటాం. వి అకంప్లిష్ అనగా మనం సాధించేది ఏంటిది అనగా ముళ్ళని మనం సాధిస్తాం. కానీ దేవుడి మార్గంలో నడుచుకొని, స్వార్థం లేకుండా జీవించి, దేవుడి ఉద్దేశాన్ని తెలుసుకొని, నాయకత్వం వహించిన దేవుడు ఆ మార్గంలో నడుస్తే నీ ముళ్ళ జీవితాన్ని దేవుడు దేవదార వృక్షం వలె మార్చునుగాక.